Tollywood ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. గీతా ఆర్ట్స్ అధినేత, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నాన్నమ్మ అల్లు కనకరత్నమ్మ కన్నుమూశారు. వృద్ధాప్యం కారణంగా ఆమె శుక్రవారం అర్ధరాత్రి దాటాక ఉదయం ఒక గంట నలభై నిమిషాల సమయంలో తుదిశ్వాస విడిచారు. కనకరత్నమ్మ కీర్తిశేషులు అల్లు రామలింగయ్య గారి సతీమణి. ఉదయం తొమ్మిది గంటల సమయంలో కనకరత్నమ్మ పార్థివ దేహాన్ని అల్లు అరవింద్ నివాసానికి తరలించారు. మధ్యాహ్నం తర్వాత కోకాపేటలో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. అయితే విషయం తెలుసుకున్న అల్లు అర్జున్ ముంబై నుంచి హుటాహుటిన హైదరాబాద్కు బయలుదేరిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగా కుటుంబ సభ్యులు అల్లు అరవింద్ నివాసానికి చేరుకుంటూ ఉన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అల్లు అరవింద్ తల్లి మరణ వార్త వినగానే హడావిడిగా వెళ్లారట Tollywood senior hero megastar Chiranjeevi గారు. మరోవైపు కనకరత్నమ్మ మృతి వార్తను తెలుసుకున్న పలువురు సినీ ఇండస్ట్రీలోని పెద్దలు అల్లు అరవింద్ ఇంటికి వెళ్లి ఆమె మృతదేహానికి నివాళులర్పిస్తున్నారు. మరోవైపు అల్లు అరవింద్ నివాసం వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇక కనకరత్నమ్మ గారి మరణం తెలియగానే ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు అల్లు అర్జున్కి ఫోన్ చేసి విషాదం వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా మెగా కుటుంబ సభ్యులందరూ అల్లు అరవింద్ ఇంటికి చేరుకుంటూ ఉన్నారట.